హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను yanam నుంచి ఎదురులంక మీదుగా గుత్తింగ్ అయితే వెళ్ళిపోతున్నాను. ఆ దీపానికి వెళ్ళడానికి మూలపాలెం నుంచి అయితే ఆ దీవికి వెళ్ళడానికి అయితే పడవలు అయితే ఉంటాయి. కానీ నేను మా సొంత ఊరైన భైరవలంక అయితే వచ్చాను. ఎందుకంటే ఈ సంవత్సరం మా ఫ్యామిలీ మొత్తం అయితే మేమైతే అక్కడికైతే వెళ్దామని అనుకుంటున్నాం. ఇక్కడ పడవ మీద మాత్రమే అయితే మనం వెళ్ళగలం. ఎందుకంటే ఏ విధమైన రోడ్డు ఫెసిలిటీ కానీ బ్రిడ్జ్ ఫెసిలిటీ కానీ లేదా ఐలాండ్కి వెళ్ళడానికి. ఇంకా ఈ పడవ మార్నింగ్ వేటకు వెళ్ళడం వల్ల పడవ నిండుగా మట్టి అయితే అయిందంట. అందువలన చాలా బురదగా అయితే ఉంది. అందుకని ఏం చేసామంటే బరకం అయితే తీసుకొచ్చి ఈ విధంగా అయితే కట్టాం. ఇప్పుడు టైం 5:30 అవుతుంది. లైట్గా మంచు కూడా పడుతుంది. మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఆ ప్రదేశానికి వెళ్ళడానికి కనీసం గంటన్నర పైన పడుతుందంట. ఇంకా ఈ ట్రిప్ చాలా ఎక్సైటివ్గా అయితే ఉంటుంది. వీడియో చూడాలనుకున్న చివరి వరకు అయితే చూడండి. ఈ టెంపుల్కి మా ఫ్యామిలీ ఎవ్రీ ఇయర్ అయితే వెళ్తారంట. నేను ఎప్పుడు మిస్ అయిపోయాను. ఇదే ఫస్ట్ టైం నేను వెళ్ళడం. నిజం చెప్పాలంటే నేను ఎన్నో సంవత్సరాల నుంచి అనుకున్నాను అక్కడికి వెళ్ళాలని. చాలా హ్యాపీగా అయితే ఉంది. నాకైతే చాలా ఎగ్జైటింగ్ అయితే ఉంది ఎప్పుడు అక్కడికి వెళ్తామని చెప్పి.
కొట్టు అమ్మమ్మ కొట్టు జుట్టు అంతలాగి బాబా వద్దు బాబా వద్దు.
ఇదంతా మా ఊరే కనుక మీకు దారిలో కనిపించే అన్నిటి గురించి అయితే చెప్పుకుంటూ అయితే మనం వెళ్దాం. ఇంకొంచెం దూరం మా ఊరు అయితే ఉంటుంది. ఇంకా తర్వాత మొత్తం అంతా మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అయితే ఉంటుంది. కొన్ని చెట్లు కూడా ఉంటాయి కానీ ఎక్కువ శాతం మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అయితే ఉంటుంది. వాటర్ అస్సలు మూవ్ అవ్వట్లేదు కదా, ఎందుకంటే నీళ్ళు ఇంకొన్ని గంటలు మాత్రమే అయితే ఉంటాయి ఇక్కడ. తర్వాత ఏంటంటే వెనక్కి వెళ్ళిపోతాయి. దీన్ని పోటు అని అంటారు. మనం వచ్చినప్పుడు మాత్రమే ఈ వాటర్ అయితే ఉంటుంది, వెళ్ళినప్పుడు అయితే ఈ వాటర్ ఉంటుంది. అందుకే మనం వచ్చినప్పుడు అయితే ఈ రూట్లో రాము, వేరే రూట్లో అయితే వస్తాం. చూడొచ్చు, మనం మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. మనకి సైడ్ కనిపిస్తున్నాయి కదా మొత్తం అన్నీ కూడా మ్యాంగ్రూవ్ చెట్లే. ఎన్నో పక్షులు కూడా అయితే ఇక్కడైతే ఉంటాయి. ఈ అడవిలో కనిపిస్తాయి. కానీ మనం లోపలికి అయితే వెళ్ళాం, ఎందుకంటే ఇక్కడ చాలా పెద్ద పెద్ద దోమలు అయితే ఉంటాయి. అవి కుడితే మామూలుగా ఉండదు. మీలో చాలామంది కోరంగ్ ఫారెస్ట్కి వెళ్తారు కదా, వాళ్ళకి ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది దోమలు కుడితే ఎలా ఉంటాయో. ఎందుకంటే కోరంగ్ ఫారెస్ట్లో ఇలాగే చాలా ఎక్కువ దోమలు ఉంటాయి. ఇలా ఎర్లీ మార్నింగ్ బోటింగ్ చేయడం అనేది నా లైఫ్లో అయితే ఫస్ట్ టైము. నాకు చాలా ఇప్పుడు నా చిన్నప్పుడు అయితే చేశాను. అప్పుడు మా ఊరు రావడానికి yanam నుంచి అయితే బోట్లు ఉండేవి. అప్పుడు నుంచి అక్కడ నుంచి ఇక్కడికైతే వచ్చాము. బ్రిడ్జ్ కట్టడం వల్ల మా బ్రిడ్జ్ మీద వచ్చేసి గుత్తింగ్ నుంచి అయితే దాటుతున్నాం. ఇంకా ఈ కాలభైరవ గుడి గురించి చెప్పుకోవాలంటే ఇది చాలా పురాతనమైన గుడి అంట. ఈ దేవుడు చాలా పవర్ఫుల్ అని చెప్పి ఎప్పటి నుంచో చెప్తున్నారు. గూగుల్ మ్యాప్లో కూడా నేను చూసాను ఈ టెంపుల్ గురించి అయితే ఉంది. ఇంకా ఈ పడవ స్పీడ్కి నది పక్కన ఎలా అలలు వస్తున్నాయో చూడండి. మనం ఇప్పటి వరకు 60 కిలోమీటర్ స్పీడ్లో అయితే వెళ్తున్నాము. ఈ అడవిలో భయంకరమైన పుళ్ళు సింహాలు లాంటివి ఏమి ఉండవు అని చెప్పి పాములు నక్కలు అయితే ఉంటాయి. ఇంకా నీటి పిల్లలు ఉంటాయండి. నీటి పిల్లలు కూడా చాలా ప్రమాదకరమైనవే.
ఇంకా గత 2 సంవత్సరాలుగా అడవి పందులు కూడా కనిపిస్తున్నాయని చెప్పారు. వరదలకి బయటకు అయితే వస్తాయంట. అవి ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు కానీ ఇక్కడ చాలా అయితే చాలా ఎక్కువగా అయితే అయిపోయాయంట. ఆ చెట్ల కింద రొయ్యలు కూడా ఎగురుతున్నాయి చూడండి. ఈ అలలకి వాటర్ స్పీడ్కి రొయ్యలు ఎంత ఎగురుతున్నాయి చూడండి. మన జనాలు తిరిగే ప్రదేశాలు అయితే చాలా దూరంకి అయితే వచ్చాం. ఇప్పుడు మేమున్న లొకేషన్ చూడండి ఎంత ప్లెయిన్గా కనిపిస్తుందో. పడవ వెనకాల ఒకసారి చూడండి ఎంత అలలు ఏ విధంగా అయితే ఉన్నాయో. చాలా అంటే చాలా బీభత్సంగా అయితే ఉంది కదా, కానీ చాలా పీస్ఫుల్గా అయితే ఉంది చూడడానికి అయితే. ఈ ట్రిప్ అనేది నాకు చాలా చాలా మెమొరబుల్ ట్రిప్. ఎందుకంటే నేను ఎంత లాంగ్ ఎప్పుడు బోటింగ్ అయితే చేయలేదు. మీకు ఈ ట్రిప్ నిజంగా నచ్చుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ ట్రిప్లో మొత్తం జరిగిన ఒక టెంపుల్, ఇంకా అక్కడ ఉండే బీచ్, ఐలాండ్లోంచి ఇంకొక ఐలాండ్లోకి వెళ్ళి బీచ్ అయితే చూడాలి. అది కాకుండా ఇంకా కొన్ని వీడియోస్ అయితే తీశాను. ఇవన్నీ మన ఛానల్ వస్తాయి. ఈ వీడియోలన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. ఇక్కడ ఖాళీ మైదానంలా కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒకప్పుడు చాలా గేదెలు కట్ట గడ్డి మేయడానికి అయితే ఇక్కడ దాకా వచ్చాయంట. ఇప్పుడైతే రావట్లేదు, కనిపించట్లేదు కూడా. అడవి గేదెలు కూడా ఉంటాయని అంటారు. అసలు ఈ లంకలో దొరికే ఫుడ్ ఏంటో చెప్పిన ఫేమస్ ఫుడ్, చాలా మంది చాలా ఇష్టం ఫుడ్. నోట్లో నీళ్ళు కూడా ఊరిపోతాయి దాని గురించి చెప్పానంటే. ఏంటనుకుంటున్నారా, మండపీతలు చాలా అంటే చాలా ఎక్కువగా అయితే దొరుకుతాయండి. ఒక్కో మండపీత 2-3 కేజీలు అయితే ఉంటుంది. నేను ఎప్పుడు మా ఊరు వచ్చినా సరే నేను ఎక్కడి నుంచి అయితే పీతలు అయితే పట్టుకుని వెళ్తాను. మీలో ఎవరికన్నా మండపీతల గురించి తెలుసుంటే కనుక కామెంట్ చేయండి. ఇక్కడ దగ్గరలో ఏంటంటే మనకి yanam లో అయితే దొరుకుతాయి ఈ పీతలు. ఇక్కడ నుంచి విదేశాలకి అయితే ఎక్స్పోర్ట్ అవుతాయి. పెద్ద సైజు పీతలన్నీ గ్రేడింగ్ చేసి నీట్గా పట్టి విదేశాలకైతే ఎక్స్పోర్టింగ్ అయితే చేస్తారు. మేము ప్రతి సంవత్సరం వెళ్తాం కానీ ఈ సంవత్సరం నా బుజ్జి తమ్ముడికి తలనీలాలు వస్తారని చెప్పి మొక్కుకున్నారంట. అందుకని ఈ సంవత్సరం మా బుజ్జి తమ్ముడు తీసుకుని అయితే మేమైతే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక తలనీలాలు అయితే సమర్పించి దేవుడికి దండం పెట్టుకుని నీట్గా అక్కడ భోజనం చేసి అయితే రిటర్న్ అయితే మేము వస్తాం. ఇది చూసారు కదా, ఇక్కడ ఈ ద్వీపం ఇక్కడితో అయితే ఎండ్ అయిపోతుంది. ఇక్కడ పెద్ద పాయ కనిపిస్తుంది కదా, మనం వెళ్ళేటప్పుడు ఈ పాయ గుండానైతే వెళ్ళాలి. ఎందుకంటే మనం ఇప్పుడు వచ్చిన రూట్ మొత్తం నీళ్ళు మొత్తం అన్నీ ఇంకిపోతాయి, వెనక్కి వెళ్ళిపోతాయి. అందువల్ల మనం ఈ జంక్షన్ నుంచి లోపలికైతే వెళ్ళాలి. ఈ జంక్షన్ చూడడానికి ఎంత బాగుందో. ఇక్కడ మంచి ఇల్లు కట్టుకుని ఉందాం అనిపిస్తుంది కదా, చూడడానికి చాలా బాగుంది. నైట్ టైం మాత్రం చాలా భయంకరంగా అయితే ఉంటుంది. మనం మొత్తం ఈ ఫారెస్ట్ మొత్తం తిరగడానికి అయితే మనకు ఒక రోజు అయితే పట్టేస్తుంది. నడిచి తిరగడానికి ఒక రోజు పడడం కాదు, మొత్తం ఈ బోటు మీద తిరగడానికి ఒక రోజు అయితే పడుతుంది.
అయ్యో అడుగు గేదెలు వెళ్తున్నాయి చూడండి.
వాడి అమ్మ చూడండి ఒక్కటి ఎంత పెద్దగా అవుతుందో. అక్కడ 3 అయితే కనిపిస్తుంది నాకు, ఇంకా ఎక్కువగా అయితే కనిపిస్తాయి. నిజాన్ని చెప్పాలంటే ఇవన్నీ అడవి గేదెలు అయితే కాదు. ఏంటంటే చిన్నప్పటి నుంచి అడవిలోనే పుట్టే కాబట్టి వీటిని అడవి గేదెలు అయితే అంటారు.
ఏంటంటే మామూలు శివుడి గేదెలు లంకల్లో గడ్డి మేయడానికి వచ్చినప్పుడు ఇక్కడే పిల్లల్ని అయితే పెట్టేస్తాయి. ఆ పెట్టేసిన పిల్లలు అలా లంకల్లో ఉండిపోయి ఇవే ఇలా అడవి గేదెలు అయితే మొత్తం అన్నీ మారిపోతాయి. అందుకే వీటిని అడవి గేదెలు అని అంటారు. ఇవి చిన్నప్పటి నుంచి ఈ లంకలోనే ఉండడం వల్ల వీటిని ఎవరు అయితే తోలుకుని అయితే వెళ్ళరు. మనం ఇప్పటికి 2 లంకలు అయితే దాటి వచ్చాం కదా, ఇక్కడ కనిపించాయి చూడు, ఇవి చాలా డేంజరు. ఇంత దూరంలో అయితే కనిపించాయి మనకి. మనం దాని వారగుంటే ప్రాబ్లం, ఎలా దూరంగా ఉన్నాం కాబట్టి ఏ ప్రాబ్లం అయితే ఉండదు. ఇవి అంత సేఫ్గా ఉన్నాయంటే వీటిని తినేవి అంత పెద్ద పెద్ద ఏముండవు. ఇక్కడ నక్కలు ఉంటాయి తప్ప వీటిని అయితే ఏం చేయలేవు కదా. మనోడు చెప్తున్నాడు కదా అలా వెళ్ళమని చెప్పి, ఎందుకంటే అక్కడ కర్రలు అయితే కనిపిస్తున్నాయి కదా, చేపలకు వలలు అయితే పెట్టారంట. మనం అవి చూసుకోకపోయామనుకో పడవ అందులో చిక్కుకుపోద్ది, ఇంక ఇందులోనే ఉండిపోతాం. చాలా డేంజర్. ఇలాంటివి చాలా అయితే ఉంటాయి. కనుక మనం ఎప్పటికప్పుడు చూసుకుని అయితే ముందుకైతే వెళ్తూ ఉండాలా. ఇక్కడ నదిలో కిరటాలు వస్తున్నాయి కదా, అంటే మనం సముద్రం దగ్గరలోకి అయితే వచ్చేసాము. అందువల్ల ఈ నదిలో కిరటాలు అనేవి చాలా ఎక్కువ వస్తున్నాయి. ఇప్పుడు దాకా ప్లెయిన్గా ఉన్నది, ఇప్పుడు మొత్తం కిరటాలు అనేది మొత్తం చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ దీపానికి అటు సైడ్ బీచ్ ఉంటుంది. ఆ బీచ్ చూస్తే మతిపోతుంది. ఆ బీచ్కి వెళ్ళాలంటే ఒక నది దాటి అవతలకి వెళ్ళి మళ్ళీ అవతల నుంచి 1 కిలోమీటర్ వరకు అలా అడవిలో నడుచుకుని అయితే వెళ్ళాలా. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫుల్ వీడియో అయితే తీసాను, తప్పకుండా దీని తర్వాత ఆ వీడియో అయితే వస్తుంది, తప్పకుండా అయితే చూడండి. ఫైనల్గా మనం ఆ తిప్పకెళ్ళే రూట్కి అయితే వచ్చేసాం, దగ్గరగా అయితే వచ్చేసాం. చూడొచ్చు, మన ముందుకు బోట్ పడవ వెళ్తుంది కదా. ఇలాంటి పడవలు అనేవి చాలా అయితే లోపల నుంచి కూడా వస్తున్నాయి. ఇంకా చాలా పడవలు వస్తున్నాయి, చూసుకుని జాగ్రత్తగా అయితే వెళ్ళాలి, లేదంటే యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం చాలా ఎక్కువగా అవుతుంది. ఆ ఆకులు చూడండి ఎంత పచ్చగా ఉన్నాయి కదా. మోస్ట్ ఆఫ్ the oxygen అనేది మనకి వీటి నుంచి అయితే వస్తుందని చెప్పి మనం బుక్స్లో చదివే ఉంటాం కదా. ఈ మడ అడవులు అనేవి మనకి చాలా ఉపయోగకరం. ఇంకేంటంటే ఈ ట్రిప్కి మాకు రాను పోను 1500 అయితే తీసుకున్నారు. ఈ పడవలు మాకు తెలిసిన వాళ్ళే, మా బాబాయ్ వాళ్ళ ఫ్రెండ్స్. అందువల్ల ఏంటంటే మాకు చాలా తక్కువ అయితే తీసుకున్నారు. మీకు కూడా కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను వీళ్ళ నెంబర్ అయితే మీకు ప్రొవైడ్ అయితే చేస్తాను. ప్లేస్ అయితే మామూలుగా అయితే లేదు, వెళ్ళే కొద్దీ ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంది. నాకు ఈ లొకేషన్స్ అన్ని మొత్తం నచ్చేది. ఎందుకంటే మనం పడవ మీద ట్రావెల్ చేస్తూ అటు ఇటు చూస్తున్నాం కాబట్టి చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. మీరు కూడా ఇలా ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పి నేను అనుకున్నాను. కనుక మీరు ఎవరైనా ప్లాన్ చేసుకుని కన్ఫామ్గా ఈ ఐలాండ్కి అయితే రండి. అండ్ ఇక్కడ టెంపుల్ ఉంటుంది, మీకు వాటర్ తాగడానికి వాటర్ కూడా ఇక్కడ ఫెసిలిటీ అనేది ఉంటుందంట. కనుక మీరు కూడా ప్లాన్ చేసుకుని ఈ విధంగా అయితే రండి, ఎంజాయ్ చేయండి ఫుల్గా. ఇక్కడ బీచ్ కూడా ఉంది, ఆ బీచ్ కూడా చూసి ఫుల్గా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ నుంచి వస్తున్న పడవలు మొత్తం కూడా జనాలను దింపేసి అయితే వస్తున్నారు, రిటర్న్ వచ్చేస్తున్నాయి. మళ్ళీ తిరిగి వెళ్ళి మళ్ళీ జనాలని ఎక్కించుకుని అయితే వస్తారు. చూడండి ఎన్ని పడవలు అయితే వస్తున్నాయో. కనుక చాలా ప్రమాదాలు అయితే జరిగితే మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి.
ఈ పడవ నిండుగా బురద అయిపోయినట్టుంది, మొత్తం వాటర్తో క్లీన్ చేస్తున్నారు. అటు నుంచి వచ్చే పడవలు మొత్తం అన్నీ కూడా చాలా ఖాళీగా అవుతుంది. ఇటు నుంచి వెళ్ళి పడవలు మాత్రం చాలా ఫుల్గా అయితే ఉన్నాయి. నైట్ చూస్తే కనుక నైట్ ఇంకా ఎక్కువ వస్తాయంట, అసలు గ్యాప్ కూడా ఉండదంట, అంత ఎక్కువ వస్తాయి. మళ్ళీ నైట్ కూడా పోటుకి వాటర్ అనేది ఉంటుంది కాబట్టి నైట్ ఎక్కువ వస్తాయి. ఇప్పుడు మళ్ళీ బంద్ అయిపోతాయి, ఎందుకంటే ఇప్పుడు మనం రావడానికి ఇక్కడ వాటర్, ఇప్పుడు మనం వెళ్తున్న వాటర్ మొత్తం క్లోజ్ అయిపోద్ది కనుక అసలు మనకు వాటర్ ఉండదు. కనుక ఈవినింగ్ వచ్చినప్పుడు మాత్రం ఈవినింగ్ అయితే వస్తారు. వాళ్ళని ఏంటంటే నైట్ సూపర్ ఉంటుందంట. కానీ మేము చిన్నపిల్లడితో వచ్చాం కాబట్టి మేము డే టైం చూసేసి దర్శనం చేసుకుని నీట్గా అయితే వెళ్ళిపోతాం. నెక్స్ట్ ఇయర్ అయితే నేను కన్ఫామ్గా నైట్ కూడా షూట్ చేయడానికి అయితే మీకు ట్రై చేస్తాను. ఫైనల్గా మనం రీచ్ అయిపోయాం అనుకుంటా. చూడొచ్చు పడవలు అనేవి సైడ్ని అలా ఆపారు. మొత్తం వీళ్ళన్నీ మొత్తం దర్శనం అయ్యే వరకు ఈ పడవలు అనేవి సైడ్ని పెట్టేస్తారు. మిగతా తిరుగుతున్నాయి కదా ఈ ప్యాసింజర్ బస్సులు లాంటివి, వీళ్ళు ప్యాసింజర్ని ఎక్కించుకుని తీసుకుని వచ్చే టైప్ ఈ బస్సులు. మిగతా ఉన్నాయి కదా ఇవి మనకి కార్లు లాగా మనం ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళు సైడ్ని పెట్టుకున్నాయి. పెద్ద పెద్ద పడవలు అయితే తిరుగుతున్నాయి. ఇంకా ఎంతకంటే పెద్ద అయితే ఇక్కడ తిరగడం కష్టం, ఎందుకంటే వీటికే కష్టం కదా. అందువలన ఈ విధంగా ఒకప్పుడైతే ఎప్పుడూ నా చిన్నప్పుడు కర్రలతో అయితే గెంటుకుని వచ్చేవారు. ఇప్పుడు మొత్తం ప్రతి పడవకి ఇంకా స్టీమర్లు అరేంజ్ చేస్తారు. ఆ స్టీమర్లతో ఇంకా మామూలుగా వచ్చేస్తున్నాయి, ఇంకా ఆటో టైపు ఆటో సౌండ్ లాగా వస్తున్నాయి ఇవి కూడా. చూడొచ్చు మనం రీచ్ అయిపోయాము. ఇక్కడ ఏంటి పడవలు గుద్దుకున్నాయి ఏంటి? ఈ వాటర్ మొత్తం సాల్ట్ వాటరే, అసలు నార్మల్ వాటర్ అయితే మనకి దొరకదు. వేరే లంక నుంచి అయితే ఇక్కడ పైప్ లైన్ అయితే ఇచ్చారంట వాటర్ తాగడానికి. వీళ్ళకి ఇంకా ఇక్కడ టెంపుల్ చుట్టూ గుళ్ళు నూతులు కూడా ఉంటాయంట. ఆ నూతిలో చప్పనీరు వస్తుందని అయితే చెప్పారు. చూడండి ఫైనల్గా రీచ్ అయిపోయాం. అబ్బబ్బబ్బా లొకేషన్ చూడొచ్చు, పిచ్చెక్కిపోతుంది. ఈ లొకేషన్ ఎలా ఉందనుకుంటే ఈ టెంపుల్ కూడా అంతకంటే చాలా బాగుంటుందంట. ఇక్కడ బీచ్ టెంపుల్ మొత్తం అన్ని. వీడియో చాలా అంటే చాలా బాగుంది కదా. ఎటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు, మంచి బ్యూటిఫుల్ లొకేషన్ వీడియోలు ఇంకా మన ఛానల్లో చాలా అయితే వచ్చేస్తాయి. ఎవరికి తెలియని లొకేషన్స్ అనేవన్నీ నేను షూట్ చేస్తున్నాను. ప్రతిదీ నా ఛానల్ అయితే వస్తుంది. కనుక మీరు మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియో షేర్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నెక్స్ట్ వీడియో కూడా వస్తుంది, తప్పకుండా చూడండి. ఇటువంటి ట్రిప్పులు ప్లాన్ చేయండి. బడ్జెట్ పెద్ద ఏమవుదు, మీకు రావడానికి పోవడానికి మినిమం 2000 అయితే అవుతుంది. మీరు ఒక గ్యాంగ్ రెడీ చేసుకుని మీ గ్యాంగ్తో అయితే ఇటువంటి ఐలాండ్కి వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేసి అయితే వెళ్ళాలా. నెక్స్ట్ వీడియో అయితే మన ఛానల్ అయితే వచ్చేస్తుంది చూడండి. టెంపుల్ వీడియో కూడా, బీచ్ వీడియో కూడా నేనైతే పెడతాను. అలాగే ఇప్పటి వరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇలాగే ఇంకో మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే నేను మీ ముందుకు రావడానికి అయితే నేను ట్రై చేస్తాను. అంతవరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.